కడప కోట్లకు పడగలెత్తిన సీఓలు, డీసీ బ్యాంకులోని సలహాదారులు సహదేవరెడ్డి, సత్యనారాయణ, గంగిరెడ్డి వీరు తప్ప ఎవరు ఇంకా లేరా సలహాదారులు అని ప్రజలలో చర్చగా మారింది. వీరు చేసిన అవినీతి భాగోతం బట్టబయలు త్వరలో కాబోతున్నది. ప్రస్తుతం ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన ఇది మేము చూపిస్తున్నాము. చూసి కొంచెం డీసీ బ్యాంకుపై కన్ను వేస్తారని కలెక్టర్ గారైతేనేమి, అధికారులతో అధికారులైతేనేమి, ప్రతి ఒక్కరూ డిసిసి బ్యాంకుపై కన్ను వేసి వాళ్ళు చేసిన లూటీలు మొత్తం రాబడతారని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోట్లకు పడగలెత్తిన సీఓలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రంలోని అన్ని డీసీసీ బ్యాంకుల్లో పెద్ద మొత్తంలో అవినీతి జరిగిందని ప్రజలలో చర్చ జరుగుతున్నది. ఈ నేపథ్యంలో కడప డిసిసి బ్యాంకులో కూడా భారీ స్థాయిలో అవకతవకలు జరిగినట్లుగా తెలుస్తున్నది. పులివెందుల బ్రాంచ్ నందు గతంలో ఇచ్చిన రుణాలు దాదాపుగా 45 కోట్లు ఉండగా ప్రస్తుతం 400 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న సబ్ రిజిస్టర్ భూమి విలువ తక్కువ అయినప్పటికీ ఇన్ని వందల కోట్ల రూపాయల రుణాలు ఇచ్చారంటే ఫేక్ పాస్ పుస్తకాలు సృష్టించి రుణాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అమూల్, పాలవెల్లువ, జగనన్న గృహాలు, ఎస్టీ ఆదర్శ్ ఇలా చాలా రుణాల్లో అవకతవకలు ఉన్నాయని వీటిపై ఆప్కాబ్ వారు పరిశీలనకు వచ్చారే కానీ వీరి వెంట ఎవరైతే తప్పు చేశారో ఆ ఉద్యోగుల్ని పంపించడం వలన వారు దీనిని మభ్యపెట్టే విధంగా రిపోర్టు తయారు చేయించుకుంటున్నారు. కమలాపురం బ్రాంచ్ నందు రైతులకు నాబార్డు వారు ఇచ్చిన సబ్సిడీ డిసిసి బ్యాంక్ ఉద్యోగులు కాజేశారని దీనిపై నాబార్డు వారు విచారణ చేసి నివేదిక కోరగా నాబార్డు సబ్సిడీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని తప్పుడు నివేదిక ఇచ్చి కోట్ల రూపాయలు రైతులు సొమ్మును కాజేశారు. ఇదే బ్రాంచ్లో తప్పుడు పాసు పుస్తకాలు పెట్టి రుణాలు తీసుకున్నారని ఒక ఉద్యోగిని ఉద్యోగం నుంచి తొలగించగా ఇతను ఒక యూనియన్ నాయకులు అండతో తిరిగి ఉద్యోగాన్ని పొందాడు. కానీ ఈ విషయంపై తిరిగి విచారణ అధికారిని నియమించిన ఈ అధికారి ఎలాంటి విచారణ చేయకుండా తొక్కిపెట్టాడు. అంటే ఈ బ్రాంచ్లో ఎంత అవినీతి జరిగి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. జమ్మలమడుగు బ్రాంచ్ నందు 30 లక్షలకు నకిలీ బంగారం పెట్టి రుణాలు పొందారు. ఈ విషయం బంగారు వెరిఫికేషన్లో బయటపడగా అధికారులు, ఉద్యోగులు కుమ్మక్కై దాన్ని బయటికి పోకుండా మేనేజ్ చేశారు. అంటే బ్యాంకులో ఏ తప్పు జరిగినా డబ్బులు ఇస్తే ఉప్పైపోతుంది. ఇదే బ్రాంచ్లో రైతుకు సంబంధించిన సబ్సిడీ మొత్తాన్ని ఉద్యోగులు వాడుకున్నారనే విషయం పత్రికలలో కూడా వచ్చినప్పటికీ అధికారులు చేతులు తలపడం వలన ఎలాంటి చర్యలు లేకుండా సరిచేశారు. వేంపల్లె బ్రాంచ్ పరిధిలో గల చింతలమడుగు పల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో 85 లక్షల రుణాలు భూములు లేకపోయినా తప్పుడు పాస్ పుస్తకాలు పుట్టించి రుణాలు ఇచ్చారని సహకార శాఖ అధికారులు విచారణ చేసి అప్పటి మేనేజర్ గారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, అలాగే అతనికి సర్చ్ ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఇతనిని కాపాడడం కోసం బ్యాంకు ఉన్నతాధికారులు ఏపీసీఓబి నుండి ఒక కమిటీని వేయించుకొని ఇతను తప్ప చేయలేని నివేదిక ఇప్పించుకొని ఇతనికి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పదోన్నతులు కల్పించారు. ఇది కూడా పాలకవర్గం రాజీనామా చేసే చివరి రోజున వెనుక తేదీ వేసి పదోన్నతి కల్పించారు. ఈ వ్యవహారం పరిశీలిస్తే లేని పదోన్నతి ఇచ్చారంటే లక్షల రూపాయలు ముట్ట చెప్పడం వల్ల లేని ప్రమోషన్ ఇచ్చారు. ఇవే కాకుండా ఇటీవల జరిగిన నూతన నియామకాలలో కూడా లక్షల రూపాయలు ఇవ్వడం వల్లే అనర్హులకు ఉద్యోగాలు కల్పించారు. ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ దొంగ సర్టిఫికేట్ పెట్టి కూడా ఉద్యోగాలు ఇచ్చారు. ఈ కోటా కింద వచ్చిన వారిని చూస్తానే తప్ప తెలుస్తుంది వీరిది తప్పుడు సర్టిఫికెట్టా లేక అవిటితనం చూపించి ఉద్యోగాన్ని పొందారా అని తెలిసిపోతుంది. వీరిపై ఫిర్యాదులు వచ్చినా విచారించకుండా వారితో డబ్బులు తీసుకుని వారిని ఉద్యోగంలో కొనసాగిస్తున్నారు. కడప డిసిసి బ్యాంకు 4 కొత్త బ్రాంచులు రామేశ్వరం, ముద్దునూరు, ఎరుగుంట్ల, బ్రహ్మంగారిమఠం మండలాలు మరియు పాత బ్రాంచులు మార్చుటకు కోడూరు, చిట్వేలు, బద్వేల్, వేంపల్లె, మైదుకూరు ప్రధాన కార్యాలయాలలో సదుపాయాలు కల్పించడానికి ఎలాంటి టెండర్లు, కొటేషన్లు లేకుండా లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇందులో భారీ మొత్తంలో అవినీతి జరిగింది. బ్యాంకులో ఇంతమంది సిబ్బంది ఉన్నప్పటికీ ఇంకా అవుట్సోర్సింగ్ ద్వారా చాలా మందిని నియమించుకొని ఇందులో ఎమ్మెల్యేల వద్ద ఉన్న డ్రైవర్లకు వారి పిఏలకు వాళ్ళ భార్య పేర్ల మీద బ్యాంకుల్లో పనిచేస్తున్న ఉద్యోగులు బంధువులను చేర్చి వారు బ్యాంకుకు రాకపోయినప్పటికీ వారి పేర్లతో జీతాలు డ్రా చేస్తున్నారు. నూతన వాహనాలు కొనుగోలు, కంప్యూటర్లు కొనుగోలులో భారీ మొత్తంలో అవినీతి జరిగింది. కోడూరు, బద్వేలు బ్రాంచీలలో కోట్ల రూపాయల్లో బినామీ లోన్లు గతంలో ఇచ్చిన అధికారి పదవి విరమణ చేసిన తర్వాత ఇదే బ్యాంకులో సలహాదారులుగా ఎవరు అధ్యక్షులుగా ఉన్న ఈయన మాత్రమే బ్యాంకుకు సలహాదారుగా ఉంటూ గతంలో చేసిన తప్పులు బయటికి రాకుండా ఇప్పుడున్న అధికారులకు కూడా గతంలో లాగా డబ్బులు సంపాదించి పెడుతూ లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం వీరిని తీసేయమన్నా ఈయన మాత్రం తీసివేసి వేయరు. ఎందుకంటే ఈయన వల్ల కోట్ల రూపాయలు అధ్యక్షులకు మరియు బ్యాంకు ముఖ్య అధికారులకు సంపాదించి పెడతాడు కాబట్టి. ఇంత వయసు వచ్చినప్పటికీ ఈయన ఈ విధంగా చెప్పాలంటే షాడో సీఓగా వ్యవహరిస్తున్నాడు. ఈయన చేసే పనులకు అడ్డుపడినందుకు రఘునాథ్ రెడ్డి గారిని, భాస్కర్ రెడ్డి గారిని, అలాగే రాజేంద్ర కుమార్ గారిపై లేనిపోని సమస్యలు సృష్టించి బ్యాంకు నుంచి పంపించగలిగాడు. ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ సీఈఓ కూడా ఈయన మాట అనుగుణంగా నడుచుకుంటూ తక్కువ కాలంలో ఎక్కువ తప్పులను చేయడంతో పాటు బ్యాంకు సొమ్మును అప్పనంగా కాజేసే విధంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా వీరిలో సహదేవ్ రెడ్డి, సత్యనారాయణ, డంగిరెడ్డి పాత్రలు ప్రావీణ్యం సంతరించుకున్నాయని ప్రజల్లో చర్చాంశంగా మారినది. దయచేసి బ్యాంకు అధికారులను, బ్యాంకులను, ఈ 13 బ్రాంచులను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అవినీతి బండారం బట్టబయలు అవుతుందని ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కడప Apc Telugu news channel, మీ CEO Akula Chandramohan.